Karnataka లో మరో అద్భుతమైన ఆలయం కపిలేశ్వర ఆలయం. ఈ ఆలయం బెల్గాంలో ఉంది. ఈ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ కపిలేశ్వర ఆలయం బెల్గాంలో ఒక పవిత్ర క్షేత్రంగా విలసిల్లింది. ఈ క్షేత్రము శివుడికి అంకితం ఇయ్యబడింది. దీన్ని దక్షిణ కాశీగా కూడా పరిగణిస్తూ ఉంటారు. భారతదేశంలో కల పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకునే సమయంలో ఈ కపిలేశ్వర ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోవాలి. ఇక్కడ శివలింగం అనేది స్వయంభుగా వెలిసింది. దీనికి సంబంధించిన శాసనము కమల్ బస్తీ శాసనాల్లో గలదు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం వెయ్యిలో నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో దర్శనం అనేది కాశీలో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగానే జరుగుతుంది. భక్తులందరినీ శివలింగం దగ్గరికి అనుమతిస్తారు. గుడిలో శివలింగం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. చూసే కొద్దీ చూడాలని అనిపిస్తుంది. గుడి ప్రాంగణం అనేది ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ గుడి ప్రాంగణంలో ఎంతో పురాతనమైన మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్లు ఉంటాయి. ప్రతిరోజు ఈ ఆలయానికి ఎంతో మంది భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో మహాశివరాత్రి రోజు పెద్ద ఎత్తున భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఈ ఆలయం అనేది ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శనానికి వీలు ఉంటుంది. ఈ ఆలయంలో పురాణమైన కాలంలో జరిగిన కొన్ని ఘట్టాలను తెలియజేస్తూ ఉన్నాయి. అందులో ఒకటి గంగాదేవిని జటాజుటంలో బంధించిన ఘట్టము, రావణాసురుడు తపస్సు చేసుకుని ఆత్మలింగాన్ని సాధించిన ఘట్టము, సతీదేవి చనిపోయిన తర్వాత శివుడు భుజాన వేసుకొని లోకమంతా తిరిగిన ఘట్టము, రాక్షసులు దేవతలు అమృతాన్ని చిలికించిన ఘట్టము, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చెక్కారండి. చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ చెక్కిన శిల్పాల ద్వారా మనకు పూర్వకాలంలో జరిగిన ఘట్టాలు కళ్ళకు కట్టినట్టుగా అర్థమవుతూ ఉంది. Karnataka లోని ఈ అద్భుతమైన క్షేత్రాన్ని తప్పకుండా దర్శించండి. ఈ ఆలయం అనేది ఎంత అద్భుతంగా ఉందో ఒక్కసారి చూడండి. ఇక్కడున్న శిల్పాన్ని చూడండి. తలేమో ఒకటి ఉంది, శరీరాలేమో నాలుగు ఉన్నాయి. అవి ఏ శరీరానికైనా తల మ్యాచ్ అవుతుంది, గమనించండి. గుడి బయట ఆవరణంలో తాబేళ్ళు ఉన్నాయి. ఇట్లా చిన్న ఫౌంటైన్ లాగా కట్టి దాంట్లో తాబేళ్ళు వేశారు. అక్కడికి వచ్చిన భక్తులందరూ వాటిని దర్శించుకుంటూ ఉంటారు. చూడండి, చాలా బాగున్నాయి.
మాకైతే ఈ ఆలయం చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా వీలైతే దర్శించుకోండి. చాలా అందంగా ఉంది చూడండి. బయటి ఆవరణం, మెయిన్ ఎంట్రన్స్ ఇది. చూడండి, ఎంతో చక్కగా ఉంది ఈ temple. Thank you for the watching. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.